హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు నరేష్. మరి తెలంగాణ ఆర్టీసీ బస్ పాస్ల ఛార్జీలు భారీగా పెంచింది. ఏదో పది రూపాయలు ఇరవై రూపాయలు కాదు, రెండు వందల యాభై రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు భారీగా పెంచింది. ఇది స్టూడెంట్స్ పైన మరీ భారం పడుతుంది. ఈ స్టూడెంట్స్ పాసుల పైన యాభై శాతం వరకు పెంచింది. మిగతా వాటిపైన ఇరవై మూడు శాతం, ఆర్డినరీ పాసుల పైన ఇరవై మూడు శాతం పెంచింది. ఇది భారీగా భారం పడుతుంది ముఖ్యంగా స్టూడెంట్స్ పైన. మరి ఒక చేతి నుంచి కుడి చేతి ఇచ్చినట్టు ఇచ్చి ఎడమ చేతి నుంచి తీసుకున్నట్టే ఉంది ప్రభుత్వం తీరు. మరి మహిళలకు ఫ్రీ బస్ అని చెప్పి ఆ నష్టాన్ని కవర్ చేయడానికి మరి ఈ విధంగా ఛార్జీలు పెంచుతుంది. మరి దీనిపైన కొన్ని వివరాలు మాట్లాడుకుందాం. ప్లీజ్ కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అండ్ కామెంట్ చేయండి. రాజకీయాలపైన కానీ సంక్షేమ పథకాలపైన ఉన్నది ఉన్నట్టు విశ్లేషణ చేసి సమాచారాలు వార్తలు చెప్తూ ఉంటాను రోజు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. మరి వివరాలకు వెళ్తే మహిళలకి ఫ్రీ బస్ అనేది ఫ్రీ బస్ అనేది తొలుత ఫస్ట్ నుంచి కూడా వ్యతిరేకమే ఉంది. పదిహేను నెలల నుంచి ప్రతిరోజు వార్తలనే ఉంటుంది, మనం చూస్తున్నాం, మనం వింటున్నాం కూడా. మరి బస్సులు కూడా చాలా వరకు తగ్గించారు. బస్సులలో గొడవలు, మహిళల గొడవలు డెబ్బై శాతం వరకు మహిళలే ఉండడం, అదిగాక బస్సులు తగ్గించడం వల్ల రద్దీగా ఉండడం, మరి మగవాళ్ళకి సీట్లు దొరకకపోవడం, ఇలాంటి ఇలాంటి వార్తలన్నీ వింటున్నాం. దీనిపైన విమర్శలు, వ్యతిరేకత చాలా ఉంది. అసలు స్టూడెంట్స్కి ఈ పథకం మహిళలకు ఫ్రీగా ఎవరు పెట్టమన్నారు, స్టూడెంట్స్ వరకు పెట్టింటే బాగుండేదని విమ కొన్ని కొంతమంది విశ్లేషకులు కూడా చెప్పినారు. స్టూడెంట్స్ బస్ పాస్ స్టూడెంట్స్ వరకు ఫ్రీగా పెట్టింటే బాగుండేది. మరి మహిళలకి ఈ మహిళల బస్ పాస్ పథకం ఆల్రెడీ కర్ణాటకలో ఫెయిల్ అయింది. కర్ణాటకలో ఆర్టీసీ మరి ప్రభుత్వం ఈ పథకం ద్వారా చాలా ఫెయిల్ అయింది. అది తెలిసి కూడా మరి ఇక్కడ మన మనలో అమలు చేసారు, తెలంగాణ ప్రభుత్వం అమలు చేసింది. దీనిపైన వ్యతిరేకత ఇప్పటికీ చాలా పెరిగిందంటే మరి ఈ రోజు నుంచి ఈ బస్ ఛార్జీలు, బస్ పాస్ ఛార్జీల వల్ల ఇంకా వ్యతిరేకత భారీగా పెరుగుతుంది రేపటి నుంచి. మరి ఈ రోజు నుంచే ధర్నాలు స్టార్ట్ చేసారు, బీఆర్ఎస్ వాళ్ళు ధర్నా చేశారు, అరెస్ట్ చేసారు పోలీసులు. అట్లే కవితక్క కూడా తెలంగాణ జాగృతి ద్వారా ధర్నా చేసింది బస్ పాస్ ఛార్జీలు వెనక్కి తీసుకోవాలని. మరి అరెస్ట్ కూడా చేసారు. మరి అదే విధంగా స్టూడెంట్స్ కూడా అరెస్ట్ మరి ధర్నాలు చేయబోతారేమో రేపటి నుంచి. మరి తెలంగాణ మహిళలు అసలు మహిళల ఫ్రీ బస్ పథకం పైన ఒక మాట చెప్పుకుని మాట్లాడుకున్నాం. తెలంగాణ మహిళలు మన బస్ పాస్ బస్సులలో ఫ్రీ బస్సు బస్ ఛార్జీలు పెట్టి తిరిగేంత పోలేనంత పేదరికంగా అయితే లేరని నేను అనుకుంటున్నాను. అదేవిధంగా కరెంటు బిల్లులు కరెంటు బిల్లులు వంద నూట యాభై రూపాయలు కరెంటు బిల్లు కట్టుకోలేనంత పేదరికంలో కూడా లేదు. అదేవిధంగా బస్సులు కూడా ఛార్జీలు పెట్టుకొని వెళ్ళేంత పేదరికంలో లేరని నేను అనుకుంటున్నా. వీటి రెండు పథకాలు కూడా నష్టమే చేకూరుస్తున్నాయి ప్రభుత్వానికి. దానివల్ల మిగతా వాటిపైన భారం వేస్తున్నారు. మరి ఇది మీరేమనుకుంటారో ప్లీజ్ కామెంట్ చేయండి. మీకు బస్ పాస్ ఈ ఫ్రీ బస్ పథకం మంచిదా, మరి దీన్ని తీసేయాలా, ఉంచొచ్చా, తీసేయవచ్చా, మరి బస్ పాస్ మహిళలకు లాభమా నష్టమా అనేది కామెంట్ చేయండి. ఎవరెవరు అభిప్రాయం ప్లీజ్ కామెంట్ చేయండి. దీనిపై ఇట్లా కామెంట్ చేస్తుంటే, లైక్ చేస్తుంటే ఇంకిన్ని వార్తలు ఇంట్రెస్ట్గా చెప్తూ ఉంటాను ప్రభుత్వం పైన. ప్లీజ్ సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.